వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఈ లైవ్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. నల్గొండలో తేల్చుకుందాం. ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు రెడ్లకు బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఇది రెడ్ల అహంకారానికి బీసీల ఆత్మగౌరవానికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు. బీసీ తల్లి పాలు తాగినటువంటి బిడ్డలారా, ఆత్మగౌరవంతో బతుకుదాం. వీళ్ళ ఓట్లు మనకొద్దు. వీళ్ళ ఓట్ వాళ్ళ తన ఓట్లే లేవు. ఇలా ఎంత ధైర్యం ఉంటే దాపియాలి బీసీ బిడ్డకు మూత్రం? ఏంది ఏం చూసుకొని? కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చూసుకొని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చూసుకొని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ముగ్గురు రెడ్లు కలిసి బీసీలకు రిజర్వేషన్ ఇస్తానది. రిజర్వేషన్ పోయి పార్టీ పరంగా టికెట్లు పోయి మీదికెళ్ళి ఉచ్చ తాగిపిస్తారా? ఇదేనా మహేష్ కుమార్ గౌడ్ గారు? ఇదేనా మీ పార్టీ నాయకత్వం చేసే కార్యక్రమం? ఇదేనా కాంగ్రెస్ పార్టీ నీతి జాతి? ఇలా నల్లగొండలో తేల్చుకుంటాం. నువ్వు రాసి పెట్టుకో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాసి పెట్టుకో. నీ రాజకీయ తలగోరి నీ చేతనే పెట్టిస్తాం ఖచ్చితంగా. ఇలా వస్తా, ఆ బీసీ బిడ్డ కుటుంబానికి అండగా నిలబడతాం. ఎట్లా మా వాళ్ళతోటి మీరు మూత్రం తాగిపించారో ఈ సమాజం కూడా పెడతాం, ఖచ్చితంగా తేల్చుకుంటాం.